Hi all, myself Dr. ELS Jyoti, cornea, cataract and refractive surgeon, Dr. Rajasekhar Eye Hospital.
Dr Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, 3వ main road, Ramamurthy Nagar, Nellore.
Today we have with us Dr. Rajasekhar, vitreoretinal surgeon with over 20 years of experience in the field of vitreoretinal surgeon. And he has studied in Manipal, his post-graduation MS ophthalmology, and he is a gold medalist. And also he has done his retinal surgery fellowship in Aravind Eye Hospital, Coimbatore. So మనకి ఇవాళ రెటినల్ సర్జరీస్ గురించి, సో విట్రెక్టమీ అనేది, తర్వాత రెటినల్ డిటాచ్మెంట్ సర్జరీ అనేది చాలా మేజర్గా జరిగే సర్జరీస్ అనమాట రెటినాలో. సో వాటి గురించి రాజశేఖర్ సారు మనకి ఇవాళ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
నమస్కారం అండి. సో ఈ విట్రియోరెటినా సర్జరీస్ అనేటివి ఐ రిలేటెడ్గా వచ్చే వాటిల్లో కొంచెం కాంప్లికేటెడ్ కండిషన్స్కి చేసే surgeries. As you all know, మనకు రెటినా అంటే కంట్లో వెనక భాగం, వెనక పక్క ఉండే నరము, చాలా సూక్ష్మమైన సున్నితమైన నరము. ఈ నరము గనక ఏ కారణాల వల్ల అయినా ఎఫెక్ట్ అయినట్టు అంటే, ఒక 20 ఏళ్ల ముందు పెద్ద అంటే ఈ ఆపరేషన్లు ఉన్నా అంత అడ్వాన్స్మెంట్స్, ఇంత టెక్నాలజీ లేదు. మనము ఫెలోషిప్ చేసే టైంకి అప్పుడప్పుడే ఈ సూచర్లెస్ విట్రెక్టమీస్ అనేది రావడము, ఆ తర్వాత ఈ ఇంజెక్షన్స్లో అప్పుడు ఒకే రకమైన ఇంజెక్షన్ ఉండేది, దాంట్లో ఇప్పుడు 5-6 రకాల ఇంజెక్షన్స్ రావడము, ఇలా లాస్ట్ 20 ఇయర్స్లో డయాగ్నోస్టిక్ సైడ్ కానీ ట్రీట్మెంట్ సైడ్ కానీ రెటినాలో చాలా మ్యాసివ్ చేంజెస్ వచ్చినాయి. సో దీనివల్ల ఏంటంటే మనకు రెటినల్ సర్జరీస్లో చాలా ఫైన్గా ప్రిసిషన్గా చేయగలిగే అవకాశం ఇప్పుడుండే లేటెస్ట్ విట్రెక్టమీ మెషిన్స్తో దొరికింది. మనకు ఈ కాన్స్టలేషన్ అనే మెషిన్ కానీ, ఇప్పుడు ఆల్కాన్ నుంచి వచ్చిన లేటెస్ట్, తర్వాత మైక్రోస్కోప్స్, వ్యూయింగ్ సిస్టమ్స్ అనేవి, బయోమ్ అనేవి, ఇలాంటివి చాలా అడ్వాన్స్మెంట్స్ రావడము, వీటన్నిటి వల్ల అంత కాంప్లికేటెడ్ సర్జరీస్ని కూడా చాలా ఈజీగా ట్యాకిల్ చేయగలిగి పేషెంట్కి మ్యాక్సిమం బెనిఫిట్ వచ్చేదానికి చేసేదానికి ఇప్పుడున్న లేటెస్ట్ విట్రెక్టమీ సర్జరీస్ చాలా హెల్ప్ఫుల్గా ఉన్నాయన్నమాట. సో మనకు కంటిలో నరము ఊడిపోతే దాన్ని రెటినా, కంటిలో నరాన్ని రెటినా అంటాము, ఈ నరం ఊడిపోయిన దాన్ని రెటినల్ డిటాచ్మెంట్ అంటాము. సో అది ఈ మైనస్ పవర్ ఎక్కువ ఉన్న వాళ్ళల్లో వచ్చే కామన్గా మేజర్ ప్రాబ్లం. అంటే విజన్ ఉన్నట్టుండి విత్ ఇన్ అవర్స్ కానీ విత్ ఇన్ 2-3 డేస్ కానీ ఒక ఐ విజన్ కంప్లీట్గా బ్లైండ్ అయిపోద్ది. 20 ఏళ్ల వయసులోనే అలాంటి రిస్కులు రావచ్చు హై మైనస్ పవర్ ఉన్న వాళ్ళల్లో. సో ఒకప్పుడు ఇలా ఉన్నప్పుడు ఈ రెటినా డిటాచ్మెంట్ సర్జరీస్ అనేవి అవి చేసినా కూడా అవుట్కమ్ అంత ఎక్స్పెక్ట్ చేసినంత బాగా వచ్చేవి కావు, డిలే కావడం వల్ల ప్రోగ్నోసిస్ బ్యాడ్గా ఉండేది. కానీ ఇప్పుడు అవేర్నెస్ పెంచి ఇలా జరిగినప్పుడు ఇమీడియట్గా ఐ చెకప్స్ చేసుకున్న పేషెంట్స్లో మనం ఎర్లీగా ఇంటర్వెన్షన్ చేసి ఈ నరం ఆపరేషన్, ఆ ఊడిపోయిన నరాన్ని అతికిచ్చామంటే దాన్ని విట్రెక్టమీ రెటినల్ సర్జరీ అంటామన్నమాట.
ఆ నరం బాగా అతుక్కొని విజన్ ఆల్మోస్ట్ నార్మల్ విజన్ కానీ, at least 90% of the normal vision కానీ ఎర్లీగా ఇంటర్వీన్ చేయగలిగితే మనకు రికవర్ చేసేదానికి అవకాశం ఉంది.
సో దీనికి కావాల్సిన ఎక్విప్మెంట్ మన హాస్పిటల్లో ఏమేమి ఎక్విప్మెంట్ ఉన్నాయనేది మన ఆడియన్స్ కోసం.
సో దీనికి మనకు ఇప్పుడు నరం ఊడింది అంటే సడన్గా విజన్ తగ్గింది, ఆ పేషెంట్ వచ్చారు, మనం దాన్ని ఎందుకు తగ్గింది అనేది కనుక్కోవాలి. అంటే విజన్ సడన్ లాస్కి చాలా కారణాలు ఉండొచ్చు. బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోయినా విజన్ సడన్ లాస్ ఉంటుంది, కంటి నరం మీద ఉన్న బ్లడ్ క్లాట్ వచ్చి అడ్డం వచ్చినా విజన్ లాస్ ఉంటుంది, తర్వాత నరంలో రంధ్రాలు పడి నరం ఊడిపోయినా విజన్ లాస్ ఉంటుంది, sudden loss of vision. So ఇలా ఉన్నప్పుడు మనం అది ఏ టైప్ ఆఫ్ ప్రాబ్లం జరిగిందనేది తెలుసుకోవడానికి అల్ట్రాసౌండ్ బీ స్కాన్ అనే టెస్ట్ చేస్తాము. ఈ అల్ట్రాసౌండ్ బీ స్కాన్లో మనకు నరం ఊడిపోతే ఇమీడియట్గా తెలిసిపోతుంది, దానికి ఏం ట్రీట్మెంట్ చేయాలనేది డిసైడ్ అవుతాము. ఒకవేళ నరాల్లో క్లాట్ ఫామ్ అవడము, సెంటర్లో బ్లడ్ క్లాట్ ఫామ్ అయితే OCT, Optical coherence tomography అనే టెస్ట్ చేస్తున్నాము.
okay.
సో ఆ ఇన్వెస్టిగేషన్ ద్వారా విజన్ లాస్కి బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లం వల్ల ఏదైనా జరిగిందనేది తెలుస్తుంది, దానికి ట్రీట్మెంట్ డిఫరెంట్గా ఉంటుంది. సో ఇలా ప్రాబ్లం ఏందనేది తెలిసేదానికే ఇటువంటివి అల్ట్రాసౌండ్ బీ స్కాన్ అనేది కానీ, ఆప్టికల్ కోహరెన్స్ టోమోగ్రఫీ అని కానీ, fundus fluorescein angiography, blood circulation ఎట్లా వస్తుంది, ఎక్కడ బ్లాక్ అయింది అనేది తెలుసుకోవడానికి దానికి రిలేటెడ్ FFA machine అనేవి అన్నీ మన హాస్పిటల్లో ఉన్నాయి. ఇవి కాకుండా మనకి ఇప్పుడు ప్రాబ్లం ఏంది అని తెలిసింది, సో దానికి ట్రీట్మెంట్ ఏంటి, ఇప్పుడు next vitrectomy surgery. So vitrectomy surgery చేయాలంటే దానికి old advanced technology Alcon company Constellation machine మన దగ్గర ఉంది. సో ఈ మెషిన్లో మనము దాంట్లో కూడా 20,000 కట్ రేట్ స్పీడ్తో ఆ నర్వ్ని అంత సూక్ష్మంగా దాని డ్యామేజ్ కాకుండా అంత హై ఫ్రీక్వెన్సీ సర్జరీస్ చేయగలం అనమాట.
ఓకే.
దానివల్ల హీలింగ్ ఎర్లీగా ఉంటుంది, ఫాస్ట్గా ఉంటుంది, సర్జరీ ఫాస్ట్గా అవుతుంది, అవుట్కమ్ కూడా బెటర్గా ఉంటుంది.
సో dr rajasekhar eye hospital కనుక మీరు ఈ రెటినా సర్జరీ చేయించుకున్నట్టయితే, సార్ హ్యాస్ ఎక్స్ప్లెయిన్, అంటే సర్జరీ టైం డ్యూరేషన్ కూడా చాలా తక్కువ ఉంటుంది. టూ రీజన్స్, ఒకటి మన దగ్గర ఉండే ఎక్విప్మెంట్, ఆ కట్ రేటు అవన్నీ కూడా చాలా ఫాస్ట్గా ఉంది. రెండోది డాక్టర్ గారు over 20 years of experience.
Expertise అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ.
So retinal surgery అనేది చాలా కాంప్లికేటెడ్ సర్జరీ, అది అందరూ కూడా చేయలేరు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మట్టుకే అది చేయగలరు అనమాట.
సో మనకు మన హాస్పిటల్లో రౌండ్ the clock ఈ సర్జరీస్ చేసేదానికి అవకాశం ఉంది. So 365 days any day కూడా ఇలాంటివి, ఎందుకంటే ఇవి ఎంత ఎర్లీగా చేస్తే అంత మంచిది. ప్రాబ్లం వచ్చాక మళ్ళీ ఇక్కడ నుంచి చెన్నైయో మధురయో హైదరాబాద్ పోయి అక్కడ మళ్ళీ కొంత 2-3 డేస్ డిలే అయ్యి ఇవన్నీ జరిగే కొద్దీ మనం సర్జరీ చేసినా కూడా ఈ డిలే వల్ల మనం ఎక్స్పెక్ట్ చేసిన అవుట్కమ్ రాదనమాట.
ఎగ్జాక్ట్లీ.
So as early as possible surgery చేయాలి కాబట్టి అలాంటి ఫెసిలిటీస్ అన్నీ ఇక్కడే ఉన్నాయి.
exactly.
సెకండ్ థింగ్, మన హాస్పిటల్లో ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే ఆరోగ్యశ్రీ, అంటే అందరూ అఫోర్డ్ చేయలేరు. రెటినా సర్జరీస్ అనేవి కాస్ట్లీ సర్జరీస్, ఈ ఇన్స్ట్రుమెంటేషన్ కానీ దానికి వాడే పరికరాలు కానీ ఇవన్నీ చాలా కాస్ట్లీ కాబట్టి న్యాచురల్గా పేషెంట్కి కూడా ఖర్చు ఎక్కువ అవుతుంది. సో అలాంటి వాళ్ళకి మన దగ్గర ఎంప్లాయ్మెంట్ హెల్త్ స్కీమ్ కానీ, ఎన్టీఆర్ వైద్య సేవ కానీ, ఈ ప్రోగ్రామ్స్ ద్వారా వాళ్ళకి టోటల్గా క్యాష్లెస్గా చేస్తున్నాము.
And private ఇన్సూరెన్సెస్ కూడా ఉన్నాయా?
ఇవి కాకుండా ఎగ్జాక్ట్లీ ఆల్ ప్రైవేట్ ఇన్సూరెన్సెస్, అన్ని రకాల cashless services with third party alliances అన్ని రకాలు ఉన్నాయి కాబట్టి ఏ ఇన్సూరెన్స్ ఉన్నా కూడా అది కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఈ ఫెసిలిటీస్ అన్నీ ఇన్ని ఉన్నాయి కదా, క్వాలిటీ ఎట్లుంటుందో అని భయపడిన అవసరం లేదు. మన hospital is NABH accredited hospital.
Exactly.
So ఇది ఒక బెంచ్ మార్క్ అనమాట. NABH hospital అంటే మినిమం ఈ స్టాండర్డ్ మెయింటైన్ చేస్తేనే ఆ అక్రిడిటేషన్ ఇస్తారు.
ఓకే.
సో అక్రిడిటేషన్ ఉంది కాబట్టి పేషెంట్ భయపడనవసరం లేదు.
సో nellore లో NABH accredited eye hospitals ఉన్న వాటిలో మనది సెకండ్ హాస్పిటల్ అండి. ఓన్లీ 2 హాస్పిటల్స్ ఉన్నాయి. And we are proud to say that Dr. Rajasekhar Eye Hospital is one among them.
Yes, thank you.
Thank you.